హలో ఫ్రెండ్స్, ఈ మధ్య పంజాబీ డ్రెస్సులకి ప్యాంట్స్ని నార్మల్గా కుట్టించకుండా ప్లాజా, నారో, ప్యారలల్ ఇలాంటి మోడల్స్లో కుట్టిస్తున్నారు కదా, వాటికి పాకెట్ ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మొత్తం మీకు అర్థమవుతుంది. ఈ ప్యాంట్ కటింగ్ కుట్టడం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఎలాస్టిక్ పాకెట్ వరకు చూపిస్తున్నాను. ప్యాంట్కి ఎలాస్టిక్ వేసేటప్పుడు నార్మల్ కొలత కన్నా కొంచెం లూజ్ ఎక్కువ ఉంచుకుంటాం, కానీ ఎలాస్టిక్ని మాత్రం తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నడుము వచ్చేసి ఇలా డబల్ మీద ఇరవై వచ్చింది, అంటే ఇరవై ఇరవై నలభై వచ్చింది. కానీ ఎలాస్టిక్ నలభై వేసుకోకూడదు. పన్నెండున్నర తీసుకున్నాను, పన్నెండున్నర అంటే ఇరవై ఐదు, అంటే ప్యాంట్ లూజ్ కన్నా పదిహేను అంగుళాలు తక్కువే తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఇట్లా రౌండ్ కుట్టుకోవాలి, అంటే జాయింట్ చేసుకోవాలి రౌండ్గా వచ్చేటట్టు. తర్వాత దీనికి సెంటర్, మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం నాలుగు భాగాలుగా మార్కులు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా డీస్తో, అలా పెట్టుకుని ప్యాంట్ కూడా అలాగే నాలుగు భాగాలు ఉంటాయి. ముందుగానే ప్యాంట్కి పైన పీస్ రాకుండా మడిచి కుట్టేసుకుని ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఎలాస్టిక్ని ఇలా పెట్టుకోవాలి. ఎలాస్టిక్ అంటే ఇప్పుడు ఇది అంగుళన్నర వెడల్పుది, సన్నదానికైతే ఇంత ఉండదు. తర్వాత ఫస్ట్ నేను ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మడతేసుకుని ఆ ఎలాస్టిక్ కనిపించకుండా పైన క్లాత్ని మడతేసుకుని ఒకసారి ఇట్లా నిలువుగా కుట్టేసుకోవాలి, ఎలాస్టిక్ జరిగిపోకుండా. తర్వాత ఇట్లా నాలుగు పక్కల నాలుగు మూలలో అంటే నడువుని నాలుగు భాగాలు చేసుకున్నాం. ఆ నాలుగు భాగాల దగ్గరికి పావు పావు అట్లా అన్ని భాగాలు చేసుకుని ఇలా కుట్టేసుకుని ఎలాస్టిక్ ఈ క్లాత్ ఎక్కువ ఉంటుంది కదా, ఎలాస్టిక్ తక్కువ ఉంటుంది, దాన్ని లాగి కుట్టేసుకోవాలి. అలా వేసినప్పుడు మొత్తం ఒకేసారి వేసుకుంటే జరిగిపోతూ ఉంటుంది, మనకు కుదరదు. అందుకని ఇట్లా నాలుగు భాగాలు చేసుకుని ఆ భాగాల దగ్గర జరిగిపోకుండా ఇలా కుట్టేసుకుని నిలువుగా ఆ తర్వాత ఎలాస్టిక్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అందుకోసం నేను ఇలా వేస్తున్నాను. మీకు కూడా ఇలా ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వేసేటప్పుడు ఒక ట్రిక్ ఏంటంటే, మనం ఇట్లా కుట్టేసిన తర్వాత ఎలాస్టిక్ వేసేటప్పుడు సాగదీసేసేటప్పుడు మిషన్ సూది కిందకి దిగి ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలాగో, మీరు కూడా అలా ట్రై చేయండి. ఇట్లా నాలుగు పక్కల వేసేసుకున్న తర్వాత ఎలాస్టిక్ మీద కుట్టేసేటప్పుడు క్లాత్ లాగేసేటప్పుడు కంపల్సరీగా మిషన్ సూది కిందకు ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఈ క్లాత్ మీద ఎలాస్టిక్ మీద దిగి కిందకు ఉండాలి. అలా లేకుండా ఉంటే సూది ఇరిగిపోద్ది. మనం ఇట్లా లాగినప్పుడు, ఇప్పుడు నేను లాగుతున్నాను చూడండి, అలా లాగేటప్పుడు సూది చూసేటప్పుడు నేను కిందకి పెట్టాను, అలా పెట్టకుండా మనం లాగామనుకోండి సూది ఇరిగిపోద్ది. అందుకని సూదిని కిందకి పెట్టుకుని మనం ఎడం చేత్తో అటుపక్క లాగి పట్టుకుని పాదానికి అవతల పక్క లాగి పట్టుకుని కుడి చేత్తో ఇటుపక్క లాగి పట్టుకుని అప్పుడు కుట్టేసుకోవాలి. ఈ క్లాత్ని ఎలాస్టిక్ ఎంత ఉందో అంత వచ్చేలాగా లాగి పట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు సూది పైకి వచ్చింది, కానీ మళ్ళీ కిందకి తిప్పుకున్నాను నేను. అలా కిందకి తిప్పుకుని పెట్టుకుని మళ్ళీ ఇలా ఇంకో పావు ఇంచు కుట్టేసుకోవాలి. ఇది ఎలాస్టిక్కి మధ్యలో వేస్తున్నాం కరెక్ట్గా కుట్టు మధ్యలో కుట్టేసి తర్వాత లాస్ట్లో కింద పక్కన కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇట్లా ఎలాస్టిక్ని మొత్తం నాలుగు భాగాలు చేసుకుని వేసుకుంటే ఈజీగా వస్తుంది. మొత్తం ఒకేసారి లాగాలంటే మనం కరెక్ట్గా లాగము, ప్యాంట్ కూడా ఒక పక్క ఎక్కువ రావచ్చు, ఒక పక్క తక్కువ రావచ్చు. అందుకని ఇలా వేసుకుంటాం. ఇలా వేసుకుంటే ఇంకా అచ్చం రెడీమేడ్ లాగానే వస్తుంది. రెడీమేడ్లో అంటే ఎలాస్టిక్ ప్రత్యేకంగా వేరే మిషన్ ఉంటుంది, కానీ మనం దాన్ని ఎలాస్టిక్ కోసం అంత మిషన్ కొనలేము, చాలా కాస్ట్ ఉంటాయి. అందుకని మనం ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు అయిపోయింది కదా, తర్వాత కింద సైడ్ వేసుకోవాలి కుట్టు. ఇంకా కింద ఎలాస్టిక్ లేసిపోకుండా క్లాత్ చివరికి పెట్టేసి ఎడ్జిని పడేలాగా కుట్టు ఎలాస్టిక్కి ఆ క్లాత్కి ఇలా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు కూడా వేసేటప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లాగి పట్టుకుని వేసుకోవాలి. లాక్కుండా వేస్తే ఆ ఎలాస్టిక్ తర్వాత సాగదు అనమాట, మనకు కావాల్సినట్టు సాగదు. అందుకని ముందుగానే మనం లాగి పట్టి వేసుకోవాలి కుట్టు.
ఇట్లా మొత్తం వేసిన తర్వాత పైన ఒక కుట్టు, ఈ కింద ఒక కుట్టు సరిపోద్ది, ఇంకా ఎక్కువ ఏం వేయక్కర్లేదు. ఇట్లా ఎలాస్టిక్ వేసేటప్పుడు కొంచెం స్లోగా వేసుకోవడమే మంచిది. ఎక్కువ ఒకేసారి రఫ్గా వేస్తే సూది తిరిగిపోవచ్చు. అందుకే నిదానంగా మనం చేతులతో లాగే బ్యాలెన్స్ని బట్టి మిషన్ తిరిగేలాగా చూసుకుంటూ వేసుకోవాలి. మనం స్లోగా లాగుతూ మిషన్ స్పీడ్గా తిరిగినా ఒక్కోసారి సూది తిరిగిపోద్ది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా లాగి సూది స్లో మిషన్ స్లోగా తిరిగినా సూది తిరిగిపోద్ది. అందుకని కరెక్ట్గా ఒక బ్యాలెన్స్గా వేసుకోవాలి. తర్వాత ఇలా దారం నింపేసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్న దారాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీనికి పాకెట్ అయితే నేను ఫస్ట్ చేశాను, కాకపోతే ఇప్పుడు వీడియోలో ఫస్ట్ ఎలాస్టిక్ పెట్టి తర్వాత పాకెట్ వేయడం చూపిస్తున్నాను, అది కూడా చూసేయండి. ఓకే, ఇంకా చూసారు కదా, ఎలాస్టిక్ వేసుకోవడం అయిపోయింది. చూసారా, సేమ్ రెడీమేడ్ టైప్లోనే వచ్చింది, అలాగే వస్తుంది. ఇది నడుము కొలతను బట్టి మనం వేసుకోవాలి. నడుము కొలతను బట్టి అంటే నడుము ఒక ముప్పై ఉందంటే ఎలాస్టిక్ ఇరవై ఐదు అంగుళాలు తీసుకుంటే సరిపోద్ది. అంతకన్నా తక్కువ వేస్తే కొంచెం నడుము టైట్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు అంగుళాలు వేసుకుంటే నడుము లూజ్ అవ్వచ్చు కొంచెం. అందుకని ఒక ఎంత ఉందో నడుము ఎంత ఉందో చూసుకుని దానికన్నా ఒక ఐదు అంగుళాలు తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పాకెట్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఎక్కువ అందరూ ప్యాంట్లకి పాకెట్స్ అడుగుతున్నారు కదా, అందుకని ఇప్పుడు ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఇప్పుడు ప్యాంట్కి పాకెట్ వేయడం కోసం మన ప్యాంట్ కట్ మిగిలిన ముక్కని ఇలా డబల్, ఇప్పుడు నేను వేసినట్టుగా డబల్ మడత తీసుకుని ఫస్ట్ ఒక మూడు అంగుళాలకి మార్క్ పెట్టుకోండి. అక్కడ నుంచి పైకి ఒక ఆరు అంగుళాలు మార్క్ పెట్టుకోండి. ఈ ఆరు అంగుళాలు జేబు ఓపెన్ అనమాట, మనం ఫోన్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి ఓపెన్ కోసం. తర్వాత పైన ఒక అంగుళన్నర పెట్టుకోండి. మొత్తం ఇలా పెట్టుకుని తర్వాత వెడల్పు ఆరు అంగుళాలు పెట్టుకోండి. జేబు వెడల్పు ఆరు అంగుళాలు. ఇలా పైన కింద ఇట్లా ఆరు అంగుళాలు పెట్టుకుని ముందు స్క్వేర్గా ముక్క తీసేసుకోండి డబల్ మీద. ఇప్పుడు ఇది డబల్ ఉంది, అట్లా డబల్ తీసుకోండి. కింద జాయింట్ లేకుండా ఉంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఒకవేళ ముక్క లేనప్పుడు జాయింట్ తీసుకోవచ్చు. ఫస్ట్ ఇట్లా కట్ చేసేసుకుని స్క్వేర్గా, తర్వాత పైన ఏం చేయాలంటే జేబు పై పక్కన కొంచెం రౌండ్గా కర్వర్డ్ టైపు కట్ చేసుకుంటే బాగుంటుంది. జేబు ఇలా అయినా వేసుకోవచ్చు, కర్వర్డ్ కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా పీస్తో గీసుకొని ఇలా పైన వరకే రౌండ్ కట్ చేసుకోండి. ఇలా డబల్ ఉంది కదా, డబల్ ఉన్నదాన్ని పైన వరకు ఇలా రౌండ్ కట్ చేసుకోండి. ఇప్పుడు పైన ఒక అంగుళానికి మార్క్ పెట్టాం కదా, అక్కడ నుంచి అక్కడ మళ్ళీ కింద మనం ఓపెన్ పెట్టాం కదా ఆరు అంగుళాలు, అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం జేబు వేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా జేబు వస్తుంది. ఇప్పుడు ఈ ప్యాంట్కి మామూలు ప్యాంట్ లాగా కాకుండా ఈ ఇట్లా నేర టైప్ ఇలా కుట్టే ప్యాంట్కి సైడ్ కూడా జాయింట్ వస్తుంది. ఆ జాయింట్లోనే పాకెట్ వేస్తాం. నార్మల్ ప్యాంట్ కూడా అలా అక్కడ కట్ చేసి వేసుకోవచ్చు. ఈసారి నేను నెక్స్ట్ చేసే వీడియోలో అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా డబుల్ ఉన్న పార్ట్లు తీసుకుని మనం జేబు వేయాలనుకుంది కుడి పక్క కాబట్టి ఆ కుడి పక్కకి ఏ పార్ట్ వస్తుందో ఆ పార్ట్ తీసుకుని ఫస్ట్ ఎలాస్టిక్ వేసుకోవడానికి ఒక రెండు అంగుళాలు రెండు అంగుళాలు లేదా రెండు పావు మడత వేసుకోవాలి. అలా మడత వేసేసుకుని అక్కడికి ఒక డీస్తో మార్క్ పెట్టుకుని ఆ మార్క్ దగ్గర నుంచి కిందకి ఒక అంగుళం మళ్ళీ మార్క్ పెట్టుకోవాలి పాకెట్ వేసుకోవడానికి. ఈ రెండు చోట్ల డీస్తో మార్కులు పెట్టుకుని ఇప్పుడు దీని మీద మనం జేబు కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ తిరగలు లేకుండా చూసుకుని మంచి వైపు చూసుకుని దానికి ఇప్పుడు మనం కుట్టే పార్ట్ కూడా కుడి వైపు జేబు రావాలని వేస్తాం కదా, పై పక్కనే పెట్టుకుంటాం. ఆ దాని అంటే పై పక్క అంటే లోపల తిరగలు కాకుండా పై మంచిగా ఉన్న పక్కన. ఆ తర్వాత దీని మీద పాకెట్ పెట్టుకుని పైన మనం ఇప్పుడు ఎలాస్టిక్ పెట్టిన మార్క్ కాకుండా కింద ఇంకో అంగుళం మార్క్ ఉంది కదా, అక్కడ నుంచి కిందకి ఆరు అంగుళాలు వచ్చేలాగా పెట్టుకుని ముందు పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పాదం కుట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం పెట్టిన డాట్స్ దగ్గర కత్తెరతో ఇలా నాట్స్ పెట్టాలి పైన కింద. ఆ పెట్టి పాకెట్ క్లాత్ని ఇలా ఇప్పుడు ఎలా వస్తుందో అట్లా ఎడ్జ్ కుట్టు రావడానికి మడుచుకోవాలి. ఇది కాటన్ కాబట్టి ఈజీగానే వస్తుంది, కొంచెం సిల్క్ అయితే కొంచెం కష్టంగా ఉంటాయి. అలా తర్వాత అలా కట్ చేసుకున్న తర్వాత పైన ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా ఎడ్జ్ కుట్టేసుకుంటే పాకెట్ గట్టిగా ఉంటుంది. ఇట్లా లోపల ఎడ్జ్ కుట్టు అయిపోయిన తర్వాత జేబుని లోపలికి పెట్టేసి మళ్ళీ పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇది జేబు వచ్చేటప్పుడు అక్కడ ఖర్చులు కనిపించకుండా పీస్ రాకుండా ఉంటుంది అనమాట. ఈ ఎడ్జ్ కుట్టేసిన వరకు మనం మళ్ళీ సైడ్కి వెళ్ళిపోయేటప్పుడు కలపకుండా దీన్ని వదిలేస్తాం. ఆ తర్వాత ఇప్పుడు జేబు మనం ఇందాక డబల్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పార్ట్ మనం ఇలా కుట్టాం, దాన్ని ఇంకో పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఇట్లా నేను చూస్తున్నట్టుగా రివర్స్లో మడిచి ఈ రౌండ్ షేప్ ఉంది కదా, రౌండ్ షేప్ది పాదం ఖర్చుతో కుట్టుకోవాలి కింద నుంచి. కింద మనం ఈ క్లాత్ డైరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి కింద జాయింట్ లేదు. ఒకవేళ రెండు ముక్కలుగా తీసుకుంటే కింద కూడా జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ మొత్తాన్ని ఇలా కుట్టుకుని దీన్ని తిరగలు వేసుకుంటే ఖర్చులు బయటకు కనిపించకుండా జేబు లోపలికి వెళ్ళిపోతాయి. ఒకవేళ అలా కుట్టకుండా ముందు ఖర్చులు బయటకు వచ్చి ఇలా కుట్టితే ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. అప్పుడు జేబు లోపల నీట్గా ఉంటుంది, బయట ఖర్చులు ఉంటాయి. రెండు విధాల్లో ఎట్లయినా చేయొచ్చు. ఆ తర్వాత ఇలా కుట్టేసి పాదం కుట్టేసిన తర్వాత పైన మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకుంటే జేబు గట్టిగా ఉంటుంది. ఇలా ఎడ్జ్ కుట్టి మొత్తం వేసేసి ఇంకా జేబుని లోపలికి తోసేసి ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇంకో పార్ట్ పెట్టుకుని వెనక పక్కకు వచ్చే పార్ట్, ఇప్పుడు మనం కుట్టింది ప్యాంటుకి ఎదర పక్కకు వచ్చే పార్ట్కి జేబేస్తాం. దీనిపైన వెనక్కి పక్కకి వెళ్ళే పార్ట్ జాయిన్ చేసుకోవాలి. ముందు జేబు కదలకుండా ఇలా కుట్టేసుకున్న తర్వాత దీని మీద ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసేటప్పుడు మనం ఇక్కడ జేబుకి ఓపెన్ కోసం ఎడ్జ్ కుట్టేసాం కదా, ఆ ఎడ్జ్ కుట్టు మీద పడకుండా కింద ఇప్పుడు క్లాత్ వచ్చింది కదా జేబుది ఇంకో క్లాత్, ఆ క్లాత్కి కుట్టుపడేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎడ్జ్ కుట్టేసింది ఓపెన్ ఉండటం వల్ల అది జేబుగా వస్తుంది అనమాట. దీని మీద ఇట్లా పార్ట్ పెట్టుకుని జేబుకి రెండో పార్ట్ ఉన్న ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుకి ఈ ప్యాంట్ ఖర్చుకి కలుపుకోవాలి అక్కడ ఆరు అంగుళాల వరకు. మిగతాదంతా సేమ్ ప్యాంట్ రెండు పార్ట్ల ఖర్చులు వస్తాయి. ఇట్లా పాదం కుట్టేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మనం ఎడ్జ్ కుట్టేసిన పడకుండా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం చివరి దాకా కుట్టేసుకుంటాం ప్యాంట్కి. ఇలా కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు జేబు కోసం మనం ఉంచిన ఓపెన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఫోన్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పర్స్ కానీ చిన్న చిన్న పర్సులు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. జేబు కూడా నీట్గా ఉంటుంది, ఖర్చులు ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది రెడీమేడ్ ప్యాంట్ లాగా.